నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పించడమే ముఖ్యమంత్రి ఆశయం. విద్యార్థులకు కిట్స్ పంపిణీలో ఎమ్మెల్యే ఆదిమూలం. నిరుద్యోగులైన ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పించడమే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయమని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చెప్పారు. శుక్రవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో కళాశాల ప్రిన్సిపల్ జగన్మోహన్ ఆచారి అధ్యక్షతన ఎంఈఓ రవి పర్యవేక్షణలో విద్యార్థులకు కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ, నిరుద్యోగులైన యువతీ యువకులకు వారి అర్హతలకు తగ్గట్లు నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వం కార్యాచరణను రూపొందిస్తున్నట్లు గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం చదువుకుంటున్న విద్యార్థులు సాధారణ డిగ్రీతో పాటు సాంకేతికపరమైన విద్యను కూడా తప్పనిసరిగా అభ్యసించాలన్నారు. దీంతో పాటు ప్రతి విద్యార్థికి చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమన్నారు. గతంలో ప్రతి పాఠశాలలోనూ సాయంత్రం ఒక గంట పాటు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో వంటి ఆటలను ఆడిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. కానీ ఇప్పుడు పాఠశాలలో క్రీడా మాస్టర్ ఉన్న విద్యార్థుల్లో క్రీడాసక్తి తగ్గడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా విద్యార్థులకు ఇంటర్ విద్య కీలకమన్నారు. ఉన్నత చదువులకు ఇంటర్ పునాది వంటిది అన్నారు. అందువల్ల విద్యపై ఆసక్తి పెంచుకొని అంకితభావంతో చదువుకుంటే విద్యార్థుల భవిష్యత్తుకు తిరుగు ఉండదని ఆయన స్పష్టం చేశారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి తేంగ్రీవం స్మరామి. నమస్తే. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ సాదర స్వాగతాన్ని పలుకుతూ
ప్రముఖులు, నాకు పేరు తెలియదు కాబట్టి.
రోజు ఈ పాఠశాల అన్నా, కాలేజ్ అన్నా, గురుకుల పాఠశాల అన్నా ఏదైనా కూడా ముందు నేను ఇమీడియట్గా వెళ్ళిపోతా. ఈ అడ్వర్టైజ్మెంట్లు వేసుకోవడం కానీ, పెద్ద పెద్ద బ్యానర్లు వేసుకోవడం కానీ, మీటింగ్ అరేంజ్ చేయడం అలాంటివి లేకపోయినా ఒక డెస్క్ పెట్టి ఆన్నే అరేంజ్ చేయమంట. నేను శాసనసభ్యుడి వెంటనే మోడల్ స్కూల్ పిలిచారు కేవీపురంలో. అంటే పుస్తకాలు ఇవ్వాలా, బుక్స్తో పాటు గుడ్లు ఇవ్వాలంటే ప్రమాణ స్వీకారం ముందుగానే వెళ్ళిపోయిన వాడికి. అలాగనే గురుకుల పాఠశాలకు, సత్యవేడులో గురుకుల పాఠశాల, పేద విద్యార్థి చదివినటువంటి గురుకుల పాఠశాల మన జిల్లానే కాదు వివిధ జిల్లాల నుంచి కూడా వస్తారు. అక్కడికి మోడర్న్ స్కూల్ కానీ, కస్తూర్బా హై స్కూల్ కానీ, గురుకుల పాఠశాల కానీ, ఏకలవ్య స్కూల్ కానీ, ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ ఉన్నటువంటి అంబేద్కర్ గురుకుల పాఠశాల కానీ, ఇవన్నీ కూడా మన చదువుకున్న రోజులు ఇబ్బందులు పడ్డాం, కష్టాలు చదువుకున్నాం, పేద విద్యార్థులకు ఎదిగాం ఒక పట్టుదలతో. ఈరోజు ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి వసతి కల్పిస్తూ మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలో కానీ హై స్కూల్స్ కానీ ఒకటి తరగతి నుంచి ఐదు తరగతి వరకు ఒక ఒక మెట్టు ఉంటుంది. ఆ ఒకటి నుంచి ఐదు తరగతి చేసే విద్యార్థులకు టీచర్ చాలా ఇబ్బంది, అంటే చిన్నపిల్లలు కాబట్టి. అలాగని ఐదు నుంచి పది వరకు, ఆరు నుంచి పది వరకు హై స్కూల్కి వెళ్ళిపోతాం. హై స్కూల్కి పోయినప్పుడు కొంచెం మెచ్యూరిటీ వస్తుంది పిల్లలకి, కొంచెం ఆ నాలెడ్జ్ వాళ్ళని పెరుగుతుంది, కనుక్కుంటారు ఒక సబ్జెక్టు. అలాగని ఇంటర్మీడియట్కి వస్తే మిడిల్ ఇంటర్మీడియట్ మీరు దాటుకున్నారంటే మీ భవిష్యత్తే మారిపోతుంది. అక్కడనే కీలకం టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ ఈ రెండు సంవత్సరాలు ప్రతిష్టాత్మకమైనటువంటి ఇది. మళ్ళీ ఇందులో పాస్ అయిపోతే డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ మీ శక్తిని సామర్థ్యాన్ని స్కిల్ని బట్టి వెళ్ళిపోవచ్చు. ఈ భారతదేశంలోని ఒకప్పుడు కేరళ రాష్ట్రం విద్యలో ఉంది. అలాగని మన రాష్ట్రంలో కూడా విద్య అభివృద్ధి చెందాలంటే ఆలోచనతోనే ఈ పథకాన్ని తీసుకొచ్చాం. కాకుండా శాసనసభ్యులు ఉన్నప్పుడు వద్దేపురంలో ఇలానే మీటింగ్ వెళ్ళిన ఎండిఎస్ పక్కనే ఎండిఎస్కి వెళ్తే, సార్ ఇక్కడ గొడ్లు ఆవులంతా వచ్చేస్తుంది సార్, మాకు కాంపౌండ్ లేదంటే అక్కడి నుంచే డెబ్బై లక్షల రూపాయలు వర్క్ తీసుకొచ్చి కాంపౌండ్ అక్కడి నుంచే చేసి అక్కడి రమ్మని అక్కడికక్కడే సాయం చేసి రేపే స్టార్ట్ చేయమని చెప్పేసి వచ్చి రెండు కాంపౌండ్ కట్టించాం. పిచ్చాపూర్లో రోడ్డు పక్కన ఉంది, వేరు కాలం ఉంది, దాన్ని డెబ్బై లక్షలు ఇచ్చా ఆ ప్రిన్సిపల్కి. ఎంపీసీ విశాల్ తదుపరి ఓకే సార్.
ముందు రోజు వస్తే బాగుంటుంది. ముందు వచ్చి.